వింజమూరు పంచాయతీ పారిశుధ్య కార్మికులకు తిప్పిరెడ్డి వెంకట చలమారెడ్డి నారాయణమ్మ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ తిప్పిరెడ్డి నారపరెడ్డి స్వీట్స్, దుస్తులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచడంలో పారిశుధ్య కార్మికుల సేవలు ఎంత చెప్పినా తక్కువే అని, మనందరం ఆరోగ్యంగా ఉండడం కోసం వారు అహర్నిశలు కష్టం చేస్తున్నారని అన్నారు. వారి సేవలకు ఈ చిరు కానుక ఇవ్వడం సంతోషంగా ఉందని ఆయన పేర్కొన్నారు. ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగకు పారిశుధ్య కార్మికులకు మా ట్రస్టు తరపున సహాయం చేయడం జరుగుతుందన్నారు. ఇదే విధంగా అందరూ కూడా కార్మికులకు అండగా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ గణప బాలకృష్ణారెడ్డి, మద్దూరి రాజగోపాల్ రెడ్డి, రఘునాథ్ రెడ్డి, ప్రసాద్, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
గంటా మాలకొండయ్య గారికి, డాక్టర్ శ్రీనివాస గారికి రాజగోపాల్ రెడ్డి చేతుల మీదుగా ఇవ్వాలని కోరుకున్నాం. అజయ్ మేస్త్రి ఫండింగ్ కూడా ఇంకా పరిశుభ్రంగా ఉంచాల్సిన అవసరం అయితే ఉంది. మేము ఈ కార్యక్రమం చేసేది మొదటగా మేము పిలిచే
నా పేరు తిప్పిరెడ్డి నారపరెడ్డి. మేము తిప్పిరెడ్డి వెంకట చలమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ మరియు వన్ విలేజ్ వన్ ఇండియా మా పిల్లలు స్థాపించిన ఒక one India one village Vivekananda గారి స్ఫూర్తితోటి స్థాపించినటువంటి one one India one village యొక్క స్ఫూర్తితోటి ఈనాడు ఈ కార్యక్రమం జరగడం జరిగింది. గత కొంతకాలంగా వింజమూరు పంచాయతీ పరిధిలోని పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ పండగ సందర్భంగా బట్టలు ఇవ్వడం జరుగుతూ ఉంది. గతంలో పిల్లలు వస్తూ ఉండేవాళ్ళు, కానీ కొన్ని సందర్భాల్లో వాళ్ళకి ఆఫీసు పనుల ఒత్తిడి వల్ల పిల్లలకి కాస్త ఎగ్జామ్స్ ఉండడం వల్ల వారు ఈ ట్రిప్లో రాలేకపోయారు. అందువల్ల ఇది ప్రతి సంవత్సరం కూడా నెక్స్ట్ ఇయర్ తప్పకుండా వస్తామని చెప్పమన్నారు. తప్పకుండా ప్రతి సంవత్సరం ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూనే ఉంటాము. నేను ఒకటే చెప్పేది గ్రామ ప్రజలకి, ఎందువల్లంటే ఇప్పుడు మేమే కాదు ఎంతోమంది డబ్బు గల వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా పారిశుద్ధ్య కార్మికులకి ప్రథమ ప్రాధాన్యత ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి ఏదో ఒక విధంగా చేదోడువారుగా ప్రతి ఒక్కరు ఉంటే మన గ్రామం బాగుంటుంది. ఎందువల్లంటే ఇంత పెద్ద గ్రామానికి వాళ్ళు ఉండే చాలా తక్కువ మంది, వాళ్ళు ఎంతో శ్రమతో కూడిన పనులు చేస్తుంటారు. కాబట్టి మీ అందరు కూడా నేను దయచేసి చెప్పేది ఏంటంటే, డబ్బు గల ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, ఏదో ఒక విధంగా పారిశుద్ధ్య కార్మికులకి ఏదో ఒక విధంగా వితరణ చేస్తూ ఉండండి. మీకు కూడా దేవుడు చల్లగా చూస్తాడు, దాని గురించి పెద్ద ఇబ్బంది లేదు. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా పారిశుద్ధ్య కార్మికులను గమనించి ఈ గ్రామంలో వాళ్ళకు ఉపయోగపడతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం.
Sri Maruti family showroom, opposite post office వీధి, main road, Vinjamuru. Proprietor Katakam Prasanna Kumar. Cell number double nine four nine seven nine eight six nine seven.
Vinjamuru మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త.
అన్ని రెడీమేడ్స్ పై one plus one offer.
Vinjamuru వస్త్ర వ్యాపార వినువీధిలో ఒక సువర్ణాధ్యాయం శ్రీ మారుతి ఫ్యామిలీ షోరూమ్.
ఇప్పుడు మేమందిస్తున్నాం మెగా బంపర్ ఆఫర్.
అన్ని రకాల రెడీమేడ్స్ పై వన్ ప్లస్ వన్ ఆఫర్.
అవునండి, ఒకటి కొనండి, మరొకటి ఉచితంగా పొందండి.